Welcome to KV fashion అండి. ఈ వీడియోలో తస్సర్ సిల్క్ శారీస్ అయితే చూపిస్తున్నాం. ప్యూర్ తస్సర్ అయితే వస్తుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది తస్సర్ సిల్క్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళు బ్లౌజులు అన్నీ ఉంటాయండి. తస్సర్ సిల్క్ అయితే వస్తుంది. వీడియో అయితే క్లియర్గా వినండి. గ్రే కలర్ బ్లౌజ్తో అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇండియా పోస్ట్ DTDC అవైలబుల్గా ఉందండి. ఇదైతే తస్సర్ వస్తుందండి. ప్యూర్ తస్సర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ప్రింట్ అయితే వస్తుంది. ఇది ఆనియన్ పింక్ షేడ్ అంటారు కదా, ఆ షేడ్తో అయితే వస్తుంది. పళ్ళు అయితే చిట్ పళ్ళునే ఇచ్చాడు. బ్లౌజ్ అయితే రన్నింగ్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ప్లెయిన్ బ్లౌజు ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. 1 వీక్ చూడండి, కొరియర్ రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ అయితే ఇస్తాము, షేర్ చేస్తాము. మనది గుంటూరులోనే హోమ్ మేడ్ సేల్స్ అయితే రన్ చేస్తాము. రీసెంట్గా వీడియోని అయితే పూర్తిగా విని అయితే బుక్ చేసుకోండి. ఇది చాక్లెట్ కలర్ అంటారు కదా, ఆ కలరు తస్సర్ సిల్క్ అయితే వస్తుంది. తస్సర్ సిల్క్ అండి. వీడియో మొత్తం వినండి ఒకసారి. ఇది పళ్ళు వస్తుంది, చిట్ పళ్ళు అయితే వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ ఇలాగే ఇచ్చాడు. లాస్ట్ వరకు సరే సత్యం, నువ్వు చెప్పు సత్యం. శారీ చివరి వరకు అయితే ఇలాగే ఇచ్చాడు. రన్నింగ్లో అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి. శారీ కాస్ట్ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఏ శారీ కాస్ట్ అయినా అంతే వస్తుంది. ఇది వైట్ అండి, లీఫ్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. వైట్ శారీ ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇది శారీ మొత్తం చిట్ పళ్ళునే ఇస్తాడండి, plain. All over sari design మొత్తం ఇలాగే ఉంటుంది చివరి వరకు. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతుంది అండి బాగా. ఇది కూడా తస్సరే వస్తుందండి. ఇది కూడా పళ్ళు అయితే చిట్ పళ్ళు అయితే ఇచ్చాడు. కింద డిజైన్ సన్న లేస్ బోర్డర్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే చెక్స్ లైన్స్తో అయితే వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం ఇలాగే ఉంటుంది. రన్నింగ్లో బ్లౌజ్ అయితే ఇచ్చాడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి వైట్కి పర్పుల్తో అయితే ఇచ్చాడు. పళ్ళు చిన్న చిట్ పళ్ళు అయితే వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఉంటుంది. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేసి వెళ్ళండి, సజెషన్ అవుతుంది, ఎక్కువ మందికి బూస్టప్ కూడా అవుతుంది మాకు. బ్లౌజ్ ప్లెయిన్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చాడు, చిన్న చిన్న బుటీస్తో అయితే.
ఈ కలర్లో అయితే ఇందాక చూపించామండి, కాకపోతే లీఫ్ డిజైన్స్ అయితే కలర్స్ అయితే చేంజ్ అయినాయి. చిట్ పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ మొత్తము లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు. ఇది వైన్ కలర్ అండి. వైన్ కలర్ చిట్ పళ్ళు అయితే ఇచ్చాడు. లైన్స్ డిజైన్స్ అయితే ఇచ్చాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అన్నిటికీ శారీస్కి పళ్ళులు బ్లౌజులు అయితే అన్నిటికీ ఇచ్చాడు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చాడండి దీనికి. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇదేంటంటే ఈ శారీస్ అన్నీ ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చండి. ఇది పళ్ళు, పళ్ళుకే ఇలా ఇచ్చాడు. శారీ మొత్తం ప్లెయిన్ ఇచ్చాడండి. తస్సర్ వస్తుంది, ప్యూర్ తస్సర్ వస్తుంది అనమాట. ఇవి బయట అయితే 1500 అలా సేల్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే బ్లౌజ్ అయితే రంకా డిజైన్స్ అయితే బ్లౌజ్ అయితే ఇచ్చాడు. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇది లైట్ బిస్కెట్ కలర్ వస్తుందండి. ఆల్ ఓవర్ డిజైన్స్ మొత్తం ఇలాగే ఉంటుంది. చిట్పళ్ళు అయితే ఉంటుంది. ఫ్లవర్ డిజైన్స్ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తము. బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ అయితే. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది ఐస్ బ్లూ కలర్ అండి. శారీ అయితే ఐస్ బ్లూ కలర్తో అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్స్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్లవర్ డిజైన్స్ అయితే. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే ఇలాగే ఇచ్చాడు. శారీ మొత్తం పళ్ళులు బ్లౌజులు అన్నీ చూపించామండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.